Hi friends, welcome to our channel. ఈరోజు మీకు కర్ణాటకలోని ఒక శక్తివంతమైన శక్తిపీఠాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. అది ఏంటంటే అమ్మా శక్తిపీఠం, శ్రీ కాటేరమ్మ టెంపుల్ కర్ణాటకలో ఉంటుంది. ఇది ఎక్కడ ఉంది, ఏమి, ఈ ఆలయ విశేషాలేంటి, అసలు ఈ కాటేరమ్మ ఎవరు, ఈమె చరిత్ర ఏంటి అనేది పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలియజేస్తున్నాను మీకు. ద్రవిడ సంస్కృతి నుంచి ఉద్భవించి హిందూ ఆరాధన దైవంగా మారింది శ్రీ కాటేరి దేవత. నమ్ముకున్న వాళ్లకు అండగా ఉంటూ దుష్ట సంహారం చేసే దేవతే ఈ అమ్మ. దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా తమిళనాడు అండ్ కర్ణాటకలో కాటేరమ్మ ఆలయాలు చాలా ఉంటాయి. ఈ ఆలయాలలో ఈ అమ్మవారు కాటేరి పేరుతో పూజలు అందుకుంటూ ఉంటారు. పార్వతీదేవి మరో రూపమే కాటేరమ్మ. కలియుగంలో రోగాల్ని నయం చేసేందుకు వెలిసిన దేవతగా పూజిస్తుంటారు. కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా, మరికొన్ని చోట్ల కులదేవతగా తరతరాల నుంచి ఈ కాటేరమ్మను పూర్వీకులందరూ ఇక్కడ వాళ్ళు కొలుస్తూ వస్తున్నారు. ఇక్కడి వారు చెప్తున్న కథ ప్రకారము కైలాసంలో మహాశివుడు నిద్రపోయే సమయంలో పార్వతీదేవి రోజు రాత్రిళ్ళు ఎటో వెళ్ళిపోతూ ఉండేదంట. సూర్యోదయానికి ముందు తిరిగి కైలాసానికి చేరుకునేదంట. ఈ చర్యపై శివుడు పార్వతిని నిలదీసేవాడంట. తన ప్రమేయం లేకుండానే ఇలా జరిగిపోతుందంటూ పార్వతీదేవి బాధపడేది. ఒకరోజు కైలాసం అడవుల గుండా వెళ్తున్న ఆమెను శివుడు అనుసరిస్తూ వెళ్తాడు. హఠాత్తుగా కాళీ రూపంలోకి పార్వతీమాత మారిపోతుంది. శవాలను తవ్వి బయటకు తీసే యత్నం చేస్తూ ఉంటుంది. ఉగ్రరూపంలో ఉన్న పార్వతిని నిలువరించేందుకు అడవి మార్గంలో పెద్ద గొయ్యిని సృష్టిస్తాడు మహాశివుడు. ఆమె అందులో పడిపోయి తన చర్యలకు పశ్చాత్తాపం చెందుతుంది. అలా పశ్చాత్తాపం చెందిన పార్వతీదేవి శివుడితో ఇలా మొరపెట్టుకుంటుంది. స్వామి, ఇకపై నేను ఇలాంటి చేష్టలకు పాల్పడబోనని మాటిస్తున్నాను. భయంకరమైన ఈ రూపాన్ని ఈ గొయ్యిలోనే వదిలేసి విధేయురాలై భార్య పార్వతీదేవిగా వెంట వస్తానని శివుడికి చెబుతుంది. ఇలా విడిచిపెట్టిన ఆ శక్తి అవతారమే కాటేరి. కాటేరి దేవతగా చెబుతుంటారు. తనను నమ్ముకున్న వాళ్లను రక్షించే దయగల దేవతగా, సర్వరోగాలన్నీ నయం చేసే అమ్మవారిగా వందల ఏళ్ల నుంచి పూజలు అందుకుంటుంది కాటేరమ్మ. ఈ దేవతకు జాతరలు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొంతమంది చెప్తున్న ఇంకో కథ ఏంటంటే, శివుని శాపం చేత ఆమె అడవుల్లో తిరుగుతూ ఉంటుందని, ఈ కారణం చేతనే ఆమె ఉగ్రరూపంలో దర్శనమిస్తుందని చెబుతూ కాటేరమ్మను బలిదేవతగా కొలుస్తుంటారు. కాటేరమ్మకు ఇష్ట నైవేద్యంగా వేపాకుల్ని భక్తులు పేర్కొంటారు. నిమ్మకాయలు, ఎర్రని పువ్వులతో పూజిస్తారు. జంతు బలిలో కోళ్లను, మేకలను బలిస్తుంటారు.
మరికొన్ని చోట్ల బలి లేకుండా ప్రసాదాలతో మాత్రమే ఈ అమ్మవారిని కొలుస్తుంటారు. పరమ శక్తివంతమైన దేవతగా ఉన్న ఈ కాటేరమ్మను అనేక రూపాలలో దర్శనమిస్తూ ఉంటుంది. ఉగ్ర రూపంలోనే కాదు, శాంత స్వరూపిణిగా గాను పూజలు అందుకుంటుంది. నీలిరంగు లేదంటే నలుపు రంగు విగ్రహాల్ని ఎక్కువగా నాలుగు భుజాల దేవతగా ఒక్కో చేతిలో కత్తి, త్రిశూలం, తామర, గిన్నెతో రూపొందిస్తారు. మరికొన్ని చోట్ల అనేక భుజాలతో ఉగ్రరూపంతో ఏర్పాటు చేస్తారు. ఈ కాటేరమ్మను కన్నడ ప్రజలు కాటేరమ్మగానే కాకుండా రక్త కాటేరమ్మగాను, కాటేరి దేవి ఆరాధ్య దైవంగాను, రోగాలు మాయం చేయడంలో పాటు దుష్టశక్తుల్ని వదిలిస్తుందని నమ్ముతారు. ఇలా కన్నడ నాట శక్తివంతమైన దేవతగా పేరున్న కాటేరమ్మ టెంపుల్ ఈ వీడియోలో మొత్తం చూడండి. ఇక్కడ చూపిస్తున్న కాటేరమ్మ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళ నమ్మకం ఏంటో ఏమో తెలియదు కానీ చాలామంది అంటే ఎవ్వరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇలా తాళాలు తీసుకొని, తాళాలు అయితే ఇక్కడ కడుతున్నారు. ఎందుకు కడుతున్నారో మాకు కూడా తెలీదు. సో సరే ఇంత దూరం వచ్చాం కదా, ఒక తాళమే కదా, తీసుకొని కట్టేస్తే పోయిద్దిలే ఏముంది అనేసి మేము కూడా ఒక తాళం అయితే మా ఆయన ఇక్కడ కడుతున్నాడు. చూడండి ఎన్ని తాళాలు ఉన్నాయో. ఇటు సైడే కాదు, అమ్మవారి దగ్గర కూడా ఇలా ఇంకొన్ని తాళాల గుర్తులు అయితే చాలా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఈ ఎర్రని బట్టలో టెంకాయ పట్టుకొని చాలామంది ఇలా ఆమె దర్శనం కోసం అయితే నిలబడి ఉన్నారు. ఇలా ఒక్కొక్కరు వెళ్ళి ఈ టెంకాయను తీసుకొని అక్కడ చూపిస్తున్న కాటేరమ్మ పాదాల దగ్గర పెట్టి ఆమెను నమస్కరించుకొని తిరిగి వచ్చి ఒక చెట్టు దగ్గర అయితే ఈ టెంకాయ ముడుపు అనేది కడుతూ ఉంటారు. ఇక్కడ ఇదే కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ పోస్టర్స్ అన్నీ, ఎంత శక్తివంతమైనదంటే ఇక్కడ అమావాస్య మరియు పౌర్ణమి రోజు సాయంత్రం వేళ పూజలైతే చేస్తారంట. అమావాస్య రోజైతే దుష్టశక్తులు ఇంకా నరపీడ, ఆరోగ్యం బాగాలేని వాళ్లకు పూజలు చేపించుకోవచ్చు. పౌర్ణమి రోజైతే అమ్మవారి కటాక్షం, సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం కోసం లక్ష్మీ పూజ అయితే పౌర్ణమి రోజు చేస్తారంట ఇక్కడ పూజారులు. ఇక్కడ అమ్మవారి ముందు ఒక హోమగుండం అయితే ఉంటుంది. ఆ హోమగుండం దగ్గరే ఈ పూజలన్నీ నిర్వహిస్తారంట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఇందాక మీకు ముందు చెప్పాను కదా, ఇక్కడ ఈమె సర్వరోగాలను నయం చేసే దేవతగా కొలుస్తుంటారని. అందుకు గాను అనుకుంటా ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడ అమ్మవారి ముందు వీళ్ళు డాక్టర్ దగ్గర చూపించుకున్న డాక్టర్ ట్యాబ్లెట్స్ కానీ, ఇంకా వాళ్ళ తీయించుకున్న ఎక్స్‌రే కానీ, ఏదైతే అవి ఇక్కడ వచ్చి అమ్మవారి దగ్గర పెట్టేసి వెళ్తూ ఉన్నారు. అది ఎందుకో ఏమో తెలీదు. అంటే వాళ్ళ నమ్మకమేమో ఇలా పెట్టేసెళ్తే ఆ రోగం అక్కడితో ఆగిపోతుంది. ఇంకా ఏ సమస్యలు ఉండవు. అంతా అమ్మవారి దయ, అమ్మవారే చూసుకుంటారు అనేలాగా అయితే అనుకుంటా. ఇక్కడ మొత్తం అన్నీ ఇలా ఇది అమ్మవారి బయట అండి. అమ్మవారి గర్భగుడిలో అయితే వీడియో తీయనివ్వలేదు. అక్కడ అమ్మవారి గర్భగుడి దగ్గర చాలామంది ఇలా వాళ్ళ హెల్త్ పరంగా వాళ్ళకి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవి ఒక పేపర్‌లో రాసి పెట్టడం కానీ, ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర వాళ్ళ టాబ్లెట్స్, ఇంకా ఎక్స్‌రే పేపర్స్ కానీ, ఇంకా మిగతా ఏవైనా సరే ఒక ల్యాండ్‌కి సంబంధించి ఏవైనా సరే జిరాక్స్ కాపీస్ తెచ్చి పెట్టడము. ఇట్లా చాలా అంటే చాలా పేపర్స్ అయితే నేను చూశాను. ఇక్కడ ఇక్కడ చాలామంది ఇటు వెళ్తున్నారు కదా! అక్కడి నుంచి లోపలికెళ్ళాలి అమ్మవారి దగ్గరికి. బయట మాత్రం ఉగ్ర రూపంగా కనిపిస్తున్న అమ్మవారు, లోపలైతే శాంతమూర్తిగా మనకు దర్శనమిస్తారు. అది ఇక్కడ స్పెషలో ఏమో తెలీదు. అమ్మవారైతే చాలా అంటే చాలా అందంగా ఉంటారిక్కడ. బయట మాత్రమే ఇలా ఉగ్రరూపం ఉంటారు. గర్భగుడిలో మాత్రం అమ్మవారు చాలా సుందర మనోహరంగా ఉంటారు. ఇక్కడ చూసారా ఎన్ని తాళాల గుత్తులు ఎన్ని పెడుతున్నారో ఇక్కడ. చాలా అంటే అంత శక్తి లేకపోతే ఇక్కడికి ఇంతమంది వచ్చి ఇలా పెడతారని తెలీదు. మేము ఏదో నార్మల్ గుడి అనుకోని వచ్చాం గానీ, ఇంత పెద్దగా ఇంత జనాలు ఉండి, ఇన్ని మొక్కుబడులు ఉంటాయి అనేసి అయితే తెలీదు. ఇంకా మీకొకటి స్పెషల్ చూపించలేదు. అది వీడియో లాస్ట్‌లో వస్తుంది. చివరి వరకు చూడండి. ఇంకా గర్భగుడిలో అమ్మవారి దగ్గర గర్భగుడికి వెనక సైడు అందరూ చాలామంది తమ కోరికలను చెప్పుకొని కాయిన్స్ అంటే 1 రూపీ కాయిన్స్ అట్లా అయితే అతికిస్తున్నారు. ఏం నమ్మకమో ఏమో ఇక్కడ చాలామందైతే అట్లే చేస్తున్నారు. మేమైతే మామూలుగా అమ్మవారి దగ్గరికెళ్తే ఇట్లా త్రిశూలానికి నిమ్మకాయ అయితే పెడతాము. ఇక్కడనే కాదు ఎక్కడైనా. అదే విధంగా ఇక్కడ కూడా పెట్టాము. ఇక్కడ చూడండి, దిష్టి అనేది మనం తీసుకెళ్ళిన నిమ్మకాయలతో ఇక్కడ వీళ్ళు ఎలా దిష్టి తీస్తున్నారో అమ్మవారి దగ్గర. ఆ దిష్టి తీస్తే అక్కడితో వాళ్ళ నరదృష్టి ఏమన్నా ఇలా ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం అని చెప్పారు మేము అడిగితే. ఇక్కడ చాలామంది ఈ దిష్టి తీసే ముందర ఒక చిన్న హోమగుండం ఉంది కదా! ఈ హోమగుండంలో నుంచి అమ్మవారు ఈ రూపాన్ని, కాటేరమ్మ రూపాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళారని చెప్తున్నారు. అందుకే ఈ హోమగుండంకి అందరూ పూజలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అందరూ చాలామంది అయితే దీపాలు పెడుతున్నారు. అది మామూలుగా అమ్మవారి రూపం అంటే మామూలుగా నిమ్మకాయ దీపం పెడతారు కదా! అట్లే ఇక్కడ నిమ్మకాయ దీపం కూడా చాలామంది పెడుతున్నారు ఇక్కడ. మనం బయట నుంచి ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే టెంపుల్లోనే అన్నీ దొరుకుతున్నాయి. అక్కడ అమ్మవారి గర్భగుడి బయటే కాదు, ఇక్కడ కాటేరమ్మ అమ్మవారి కింద కూడా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఆ కింద కూడా 1 రూపీ కాయిన్స్ అనేది అందరూ చాలామంది అతికిస్తున్నారు. ఇదే చూస్తున్నారు కదా, ఇదే హోమగుండము. మేము కూడా నిమ్మకాయ దీపం అయితే పెట్టాము అమ్మవారికి. అమ్మవారికి వేపాకు ఇష్టం కాబట్టి చాలామంది వేపమండలు ప్లస్ ఈ దీపం, నిమ్మకాయ దీపం ఒక్కటే కాదండి, ఇలా బెల్లంలో కూడా దీపం పెడతారు కదా, ఆ దీపం కూడా చాలామంది అయితే పెడుతున్నారు. ఎవరికి ఎవరికి తోచింది వాళ్ళైతే చేస్తున్నారు. ప్రజెంట్ మేమైతే అమ్మవారి దగ్గరికి, అంటే అమ్మవారి దర్శనం కోసము మేము తీసుకున్న ముడుపు మేము కూడా తీసుకున్నాము. ఆ ముడుపుని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మేము తర్వాత మేము ముడుపు కట్టడానికి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము తీసుకొని. అమ్మవారు అయితే దగ్గరికి వెళ్ళే కొద్దీ చాలా అంటే చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇక్కడ చిన్నగా చూస్తున్నారు కదా, కాళికాదేవి అనేసి రాసి ఉంది. అక్కడ కింద కూడా ఇక్కడ తాళాలు కట్టారు. అక్కడ ఆ లోపల వచ్చేసి ఇక్కడ చిన్నగా కనిపిస్తున్నాయి కదా బిళ్ళలు, 1 రూపీ కాయిన్స్ అయితే ఇక్కడ మొత్తం అతికిచ్చారు. దగ్గరికి వెళ్ళే కొద్దీ అమ్మవారు ఎలా ఉందో మీరే చూడండి. ఇక్కడ నుంచి దర్శనం తర్వాత అమ్మవారికి ముడుపులు అయితే చెల్లించుకుంటారు. ఈ ముడుపు అనేది మనకు బయట ఇవ్వరు. లోపల గర్భగుడిలో అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు టికెట్ ఇస్తారు. అప్పుడే మనము ముడుపు కోసం టికెట్ తీసుకుంటే గర్భగుడిలో ఉన్న అమ్మవారి దగ్గర ఈ ముడుపు ఉంటుంది. ముడుపు తీసుకొని బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ కాటేరమ్మ దగ్గరికి వచ్చి, అంటే కాటేరమ్మ కాళికామాత దగ్గరికి వచ్చేసి ఆ ముడుపుని అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ మనము మన కోరికలు ఏమున్నాయో అవి కోరుకొని మనసులో తర్వాత ఒక చెట్టు దగ్గర ముడుపు అయితే కడతారు. మీరు నమ్ముతారో నమ్మరో తెలీదు, నేను చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళాను, కానీ ఇంత ముడుపులు కట్టే టెంపుల్ అయితే నేను ఎక్కడా చూడలేదు. ఎన్ని ముడుపులు ఉన్నాయంటే అసలు ప్లేస్ అనేది పట్టకుండా ఉంటుంది ముడుపు కట్టడానికి కూడా. అన్ని ముడుపులు ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరైతే ముడుపులు కట్టేసే వెళ్తున్నారు. అమ్మవారి వాహనం సింహం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఈ ముడుపు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టుకొని అమ్మవారి కాళ్ళకైతే మొక్కుకున్నాం మేము. అమ్మవారి పాదము ఇక్కడ కూడా అమ్మవారికి అయితే మనం తెచ్చుకున్న టెంకాయ కూడా ఇక్కడే అమ్మవారి దగ్గర కొట్టొచ్చు. అమ్మవారి చుట్టూ తిరిగి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము. అలా దర్శనం చేసుకుని కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారి కింద అంటే పాదాల కింద ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ పసుపు కుంకుమ రాసి అమ్మవారి ఫోటో పెట్టేసి ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు.
నేను ఇందాక చెప్పాను కదా, మేము కూడా నిమ్మకాయ దీపం తీసుకొని పెట్టామనేసి. ఇదిగోండి మేము తీసుకున్న దీపము 9 ఉంటాయి. అలాగే ఈ దీపాలతో పాటు పువ్వులు, కర్పూరం, అగరబత్తులు అన్నీ కూడా ఇస్తారు. మేమైతే అక్కడ హోమగుండం దగ్గర దీపాలు పెట్టేసి మేము మా ముడుపు కట్టడానికైతే వచ్చాము. చూసారా ఎంత ఊడలు ఊడలుగా ఊడల చెట్టుకు ప్రతి ఒక్క చోట ఇంచి కూడా గ్యాప్ లేకుండా మొత్తం అయితే ఎలా కడుతున్నారో మీకు చెప్పాను కదా, లాస్ట్లో చూపిస్తాను ముడుపులు కట్టేది అనేసి, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ ఈ ముడుపులు కట్టే దగ్గర అమ్మవారి శక్తి రూపాలు అంటే అమ్మవారి రూపాలు అయితే ఇక్కడ లోపల కొలువై ఉన్నారు అమ్మవార్లు. మేమైతే మా ముడుపు అయితే చెల్లించుకుంటున్నాము. మా ఆయన అయితే ముడుపు కడుతున్నారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అసలు మేము గ్యాప్ లేకుండా ఒక 15 to 20 minutes తిరిగి తిరిగి లాస్ట్కు ఒక చోట కొంచెం గ్యాప్ తీసుకొని మా ఆయన అయితే ముడుపు కట్టేస్తున్నాడు. ఇది అండి ఈరోజు వీడియో. ఈ కాటేరమ్మ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటే కర్ణాటకలోని హొస్కోటకి వెళ్ళేసి హొస్కోట నుండి కంబాలిపుర, ఇక్కడ నుండి ఫ్రీక్వెంట్గా బస్సులు ఉంటాయి హొస్కోట నుండి కంబాలిపుర. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, హొస్కోట ఉంది, హొస్పేట ఉంది. మా ఫ్రెండ్కు చెప్తే హొస్పేటనా అని అడిగింది, అది కాదు హొస్కోట. హొస్కోట వేరు, హొస్పేట వేరు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇదైతే బెంగళూరు కేఆర్పురానికి దగ్గరలో ఉంటుంది హొస్కోట. హొస్కోటలో దిగి కంబాలిపురకు బస్సులు కానీ ఆటోలు కానీ ఉంటాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా హొస్కోట నుండి ఒక 15 to 20 minutes అంతే పడుతుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.